దేవుడవు, బలవంతుడవు నీవు, బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు. శూన్యములో సమస్తమును, నిరాకారములో ఆకారము, శూన్యములో సమస్తమును, నిరాకారములో ఆకారము, సృజించినావు నీవు, సర్వసృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వసృష్టికర్తవు నీవు. హల్లెలూయా, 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 హల్లెలూయా. బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
ఆల్ఫా ఒమేగా, నిత్యుడైన దేవుడు, నిత్య నిబంధన చేశావు. నిబంధన చేస్తే పరిశుద్ధుడుగా, నిన్న నేడు రేపు మారని దేవుడుగా నీకు స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
అల్ఫా ఒమేగయు, నిత్యుడైన దేవుడవు. నిత్య నిబంధన చేశావు, నిబంధననే స్థిరపరిచావు. నిత్య నిబంధన చేశావు, నిబంధననే స్థిరపరిచావు. నిన్న నేడు రేపు మారని దేవుడ నీవు. నిన్న నేడు రేపు మారని దేవుడ నీవు. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా. హృదయపూర్వకంగా ప్రభువును వందనాలు చెప్తాం.
ఎల్షదాయ్ పోషించు దేవుడవు, ఆశ్రయం దుర్గము నీవే, రెక్కలపై మోసేవాడా, రక్షణ శృంగము నీవేగా, నీ మాటను చాచే దేవా, మాటను నెరవేర్చే దేవా, నీకు స్తోత్రం. పోషించు దేవుడవు,
అవును ప్రభువా, మమ్మల్ని పోషించే దేవుడు అయ్యా, బలపరిచే దేవుడు.
పోషించు దేవుడవు, ఆశ్రయదుర్గము నీవు, పోషించు దేవుడవు, ఆశ్రయదుర్గము నీవు, రెక్కలపై మోసెడివాడా, రక్షణ శృంగము నీవేగా,
అందరూ హృదయపూర్వకంగా హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ప్రతి ఒక్క క్రైస్తవులు దేవుని వైపు, ఆకాశం వైపు మన హృదయాన్ని ఎత్తి పట్టి ప్రభువుని ఆరాధన చేద్దాం.
బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
సర్వలోకములో ఆకాశం నుండి వచ్చావు. హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. బలమైన దేవుడు, నాయన, నా హృదయం బలహీనపడినప్పుడు నన్ను బలపరిచే దేవుడు అయ్యా.
నేను కృంగినప్పుడు నన్ను లేవనెత్తే దేవుడు నాయన. నేను నలిగిపోతున్నప్పుడు నన్ను ఉద్ధరించే దేవుడు అయ్యా. నీ ప్రేమను బట్టి స్తోత్రం నాయన, నీ కృపను బట్టి నీకు వందనాలు. ప్రియమైనటువంటి యేసు, మనందరూ కూడా హృదయపూర్వకంగా ఆయన ఘనమైన నామాన్ని ఆరాధన చేద్దాం. ప్రభు మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే గొప్పవాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? సర్వశక్తివంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అపవాది బంధకముల నుంచి నీకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు ప్రభు ఎప్పుడు తన మరణ సమాధి పునరుద్ధానముల ద్వారా. ఇంకా నువ్వు అపవాది క్రియలకు భయపడుతున్నావా? అపవాది ప్రభావానికి నువ్వు భయపడుతూ ఇంకా ప్రభు మార్గంలో స్థిరంగా ఉండలేకపోతున్నావా? ప్రభుని ప్రార్థించు, ప్రభుని అడుగు. గొప్ప కార్యములు ప్రభు చేయడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా దేవుని ఘనమైన నామాన్ని ఆరాధన చేద్దాం. అందరూ కూడా నోరు తెరవండి దయచేసి. ప్రభు నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆకాశ గగనాలు సృష్టించిన దేవుడు నజరేయుడైనటువంటి ప్రభువుని అందరూ కూడా ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి ఆరాధన ద్వారా నీ బంధకములు తెగిపోతున్నాయి. స్తుతి ఆరాధన ద్వారా నీ మీద ఆవరించిన చీకట్లు తొలగిపోతున్నాయి. స్తుతి ఆరాధన ద్వారా నీ మీద ఉన్నటువంటి దుష్టుని ప్రభావము కాలిపోతున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధన చేయండి. హృదయపూర్వకంగా ప్రభువును ఘనపరచండి. హృదయపూర్వకంగా ప్రభువును మహిమపరచండి. దయచేసి మౌనంగా ఉండకండి ఎవరు.
ప్రభువైన దేవుడవు, ప్రభువులకు ప్రభువు నీవు, సర్వాధికారివి నీవు, సకల జనులకు ప్రభువు నీవు, సర్వాధికారివి నీవు, సకల జనులకు ప్రభువు నీవు. నీవే నాకు ప్రభువు, నీవే నా యజమానుడవు.
నోరు తెరవండి, మౌనంగా ఉండొద్దు దయచేసి. ఎవరు కూడా హృదయపూర్వకంగా, బలవంతం లేదు, కానీ హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధించవలసిన సమయం దయచేసి.
నీవే నాకు ప్రభువు, నీవే నా యజమానుడవు. హల్లెలూయా, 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 హల్లెలూయా,
అందరూ హృదయపూర్వకంగా
హల్లెలూయా, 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 హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశ గగనాలను నీ చేతులతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేతులతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన
నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. మరొకసారి పాడదామా? సంఘం పాడాలి. నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. నిజమే ప్రభువా, నజరేయుడైనటువంటి ప్రభువు, ఆకాశ గగనాలను ఆయన జానతో కొలిచిన వాడు, శూన్యములో సృష్టిని నిర్మించిన వాడు. ఎంత గొప్ప దేవుని నీవు నేను కలిగి ఉన్నావు. ఒక్కసారి గ్రహించు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు భయపడుతున్నావా? దేనిని చూసి భయపడుతూ ఉన్నావు? నీ కన్నీటిని తుడవడానికి ఆయన చేతిని చాపుతున్నాడు. నీ దుఃఖాన్ని పోగొట్టడానికి, నిన్ను తన ఒడిలో నింపుకొని నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు నీ ఎదుటి నిలబడ్డాడు. ఒక్కసారి చూడు, నీ హృదయాన్ని ఆయనకి సమర్పించు. కృంగిపోవద్దు, భయపడద్దు. నీ కంట కన్నీరు ఒలకొద్దు. నీ కన్నీరు తుడుస్తానని వాగ్దానం చేస్తున్న ప్రభువు. నీ అనాలోచిత నిర్ణయాల వల్ల నష్టపోయావా? నీ లోకాశల వల్ల నష్టపోయావా? జ్ఞానం లేనితనం వల్ల నువ్వు నష్టపోయావా? నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఇదిగో దేవుడు ఈరోజు నీకు ఇచ్చే చక్కని వాగ్దానం ఏంటో తెలుసా? నీకు స్వాతంత్ర్యము కలిగించబోతున్నాను, నీకు విడుదలనివ్వబోతున్నాను, నీ బంధకాల నుంచి నీకు స్వాతంత్రం ఇవ్వబోతున్నాను, నీ కట్ల నుంచి నీకు స్వాతంత్రం ఇవ్వబోతున్నాను. నీ ప్రభావము, అపవాది ప్రభావముతో పీడించబడుతున్న స్థితి నుంచి నిన్ను వెలుగులో నీకు నడిపించబోతున్నానని దేవుడి గొప్ప వాగ్దానం ఇస్తూ అందరూ చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నీకే స్తోత్రాలు, నీకే మహిమ, ఘనత, ప్రభావం అని అందరూ దేవుని ఘనమైన నామాన్ని స్తుతిద్దాం. నిజమే, గొప్ప దేవుడు. ఆరాధన పూర్వకంగా ప్రభువుని స్తుతించినప్పుడు మన కట్లు తెగిపోతాయి. ఎవరు అధైర్యపడకండి, కృంగిపోవద్దు. లోకంలో ఎన్నో పరిస్థితులు నిన్ను భయపెడుతున్నాయేమో, కలవరపెడుతున్నాయేమో, కానీ ఈరోజు ప్రభు నీకు ఇచ్చే వాగ్దానము ఒక్కటే, నీకు నేను స్వాతంత్రాన్ని ఇవ్వబోతున్నాను, నీకు నేను స్వాతంత్రాన్ని ఇవ్వబోతున్నాను, నీకు నేను స్వాతంత్రాన్ని ఇవ్వబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకే మహిమ ప్రభువా, నీకే ఘనత తండ్రి అని అందరూ కూడా హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతిద్దాం. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. సహోదరులు కోటేష్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. స్తోత్రం. హల్లెలూయా.
పరిశుద్ధమైన తండ్రి, జీవముగల దేవ, జీవాధిపతి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడా, మహిమగల దేవుడా, నాయన ఆకాశాన్ని సింహాసనంగా, భూమిని పాదపీఠంగా ఏర్పరచుకున్న తండ్రి ప్రభా, నాయన సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. వందనాలు వందనాలు ప్రభా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు తండ్రి, మహిమగల దేవుడు ప్రభా. నాయన ఇదిగో తండ్రి ప్రభా, నాయన ఆకాశాన్ని తండ్రి ప్రభా, నాయన ఇదిగో తండ్రి ప్రభా నీ జానతో కొలిసిన దేవుడు ప్రభా. నాయన ఇదిగో తండ్రి ప్రభా, భూమిని ఆకాశమును నాయన సముద్ర చంద్ర సూర్యచంద్ర నక్షత్రం సముద్రమును సమస్త జీవరాశులను తండ్రి ప్రభా నీ నోటి మాట ద్వారా కలుగజేసి తండ్రి ప్రభా, నాయన ఇదిగో తండ్రి ప్రభా మీరు సృష్టించిన సృష్టిని యావత్తును బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా నీ పాదాల దగ్గర చేరి ప్రభా నీ నామాన్ని స్తుతించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి ప్రభా నాయన ఈ దినం తండ్రి ఏర్పాటు చేసిన కూడిని బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. నాయన నీకే మహిమ, నీకే ఘనత ప్రభా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని అందరూ సమకూర్చి తండ్రి ప్రభా మీరు జరిగిస్తున్న కార్యక్రమం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకే నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమ పొందారు ప్రభా. ఆరాధనలో మీరు తోడు నడిపించినందుకే నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నీకే స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మా బ్రతుకులు మా జీవితాల్లో చేసిన ప్రతి మేలు బట్టి ప్రతి కార్యం బట్టి స్తుతిస్తున్నాం తండ్రి ప్రభా. నాయన ఇదిగో తండ్రి ప్రభా మా పట్ల మీరు చేస్తున్న ప్రతి మేలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి కార్యం బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. నాయన మా ఎడల జరిగించబోతున్నందుకు కార్యక్రమాలు బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకే నీకు స్తోత్రాలు వందనాలు మీకు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఇదిగో తండ్రి ప్రభా ఈ కార్యక్రమాన్ని మహిమ కార్యానికి జయకారంగా జరిగించమని తండ్రి ప్రభా ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ నాయన ఇదిగో తండ్రి ప్రభా జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని మహిమకరంగా జరిగి మీరు మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాన్ని ఆరోపిస్తూ అధికారములు యేసుక్రీస్తు నామం పేర స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.